అన్ని కాదనుకుని ఎందుకు వచ్చారు? నేలే మన మనుషులే, మన వాళ్ళే. తప్పని బట్టి తప్పని బట్టి తప్పని బట్టి నేను రెండు చోట్ల ఓడిపోయాను. రెండు చోట్ల బాధ లేదు, నిలబడ్డా. రెండు చోట్ల ఓటమి బాధ మీకు ఎలా ఉంటుందో తెలుసా? ఎవరున్నారా వెనక? మహామహులు ఉన్నారా? నన్ను నమ్మే నా జన సైనికులు నమ్మే నా తల్లులు తప్ప ఎవరున్నారు నా వెంట? 24ఏనా? ఇంతేనా? మనోళ్ళు కాదు, అవతల వాళ్ళు. వాళ్ళకి తెలియట్లా. బలి చక్రవర్తి కూడా వామనుణ్ణి చూసి ఇంతేనా అన్నాడు. బలి చక్రవర్తి కూడా వామనుణ్ణి చూసి ఇంతేనా అన్నాడు. నెత్తి మీద కాలు పెట్టి బలి చక్రవర్తిని అధాపాతాళానికి తొక్కుతున్నప్పుడు తెలిసింది ఎంతో అని. ఇంతింతై వటుడింతై నభో వీధిపై నంతై తోయద మండలాగ్రమునకంతై వామనవతారాన్ని చూపిస్తుంది జనసేన. గుర్తుపెట్టుకో, అధాపాతాళానికి తొక్కకపోతే నా పేరు పవన్ కళ్యాణే కాదు, నా పార్టీ జనసేనే కాదు. మర్చిపోకు, నెత్తి మీద కాలేసి తొక్కుతాం కదా, అప్పుడు అర్థమవుతుంది నేనేంటో.
అవునరా, నాకు కొంచెం దిక్కుంది, కానీ దానికి లెక్క ఉంది. ఆ దిక్కేంటో చూపిస్తా, అందరి లెక్కలు తేలుస్తా. ఎందుకు ఈ గబ్బర్ సింగ్ గారిని గెలికాను నువ్వు అనుకోకపోతే, అలా నీతో అనిపించకపోతే నేనేంటో వాళ్ళకి తెలుసు. ఏయ్, అప్పుడే అయిపోయింది అనుకోకు, ఇప్పుడే మొదలయ్యింది, ఇప్పుడే మొదలయ్యింది.
గట్టిగా చప్పట్లండి మన పవన్ కళ్యాణ్ కోసం. డిప్యూటీ సీఎం వర్ధిల్లాలి పవన్ కళ్యాణ్ నాయకత్వం.
అబ్బబ్బా, ఏం చేస్తారు, ఏం చేస్తారే? ఎప్పుడు ఇలాగే చేస్తారా, ఈ మధ్యన చేస్తున్నారా? ఏం సాంబా, నువ్వేం చెప్తావు?
ఎంత బాగా పాడారు బంగారం, మనల్ని ఎవరు అర్థం చేసుకోవట్లేదు.
ఆ? రోజు రోజంట రోజనా ఇది కూజనా. Next item.
నన్ను కొట్టకురో, తిట్టకురో, బావో సుబ్బులు బావో. నీ మీద ప్రేమ తగ్గదురో, బావో సుబ్బులు బావో.
గాజు పగిలే కొద్దీ పదునెక్కుద్ది. ఖచ్చితంగా గుర్తుపెట్టుకో, గ్లాస్ అంటే సైజు కాదు, సైన్యం, కనిపించని సైన్యం.